క్రీస్తు నామమున మీకు వందనములు తెలియపరుస్తున్నాను. మీరంతా బాగున్నారా? మీరు ఎల్లప్పుడూ కూడా బాగుండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈరోజు ఒక కొన్ని వచనాలను ధ్యానించే ప్రయత్నము చేద్దాము. అందులో ఉన్నటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు సంఘములో ఒక సంఘ కాపరి బోధించవలసినటువంటి విషయాలు బోధించకుండా సంఘమునికి వచ్చినటువంటి వారిని మోసము చేసే వ్యక్తిగా కనిపిస్తున్నాడు అని మనకు తెలుస్తుంది. అప్పుడు మీరు అడగొచ్చు, ఎలా అండి ఇది అని ఒకవేళ అడిగినట్లయితే, ఇప్పుడు మీరు చూడండి, ఏ సంఘానికి మీరు వెళ్ళినా ఆ సంఘంలో ఈ రోజు చెప్పబోతున్నటువంటి మాటలు మీరు ప్రతి వారము వింటున్నారంటే మీరు సంఘంలో బల బలపడుతున్నారు అని అర్థం. ఒకవేళ అలాంటి మాటలు మీకు కనిపించలేదు, వినిపించడం లేదు, మాట్లాడడం లేదు అంటే ఆ సంఘములో ఉన్నటువంటి సంఘ కాపరి సరైనటువంటి రీతిలో వాక్యాన్ని బోధించడం లేదేమో అని మీరు గమనించాలి. అందుకే ఈరోజు దేవుడు ఈ మాటలను మీకు తెలియపరచు మన్నాడు కాబట్టి ఈ కుటుంబ ఆరాధన సందర్భంగా దేవుడు మనతో వాక్యము ద్వారా మాట్లాడడానికి ఇష్టపడే దేవుడు. అందుకే మత్తయి రాసినటువంటి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహారు నుంచి ఇరవై రెండు వరకు ఈ రోజు మనం ధ్యానించబోతున్నాం. మత్తయి రాసినటువంటి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం నుంచి ఇరవై రెండు వరకు మనం ధ్యానించబోతున్నాము. పదహారవ వచనం ఒకసారి చదువుతారండి.
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు, బోధకుడా, నిత్య జీవం పొందుటకు
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు
నేను ఏ మంచి కార్యం చేయవలెనని
నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగాను.
ఆయనను అడిగెను.
ఆగుదాం ఇక్కడ. అంటే ఒక యవ్వనస్తుడు ఎవరి దగ్గరకు వచ్చాడు? క్రీస్తు దగ్గరకు వచ్చాడు. అయితే ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాం మనం, దేవుని దగ్గరికి రండి, దేవుని దగ్గరకు రండి, మందిరానికి వెళ్ళండి, వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని నేర్చుకోండి, వాక్యానుసారంగా బ్రతకండి, వాక్యానుసారంగా ఉండడానికి ప్రయత్నించండి అని అనేక మార్లు అనేక మందికి చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఎందుకు నిర్లక్ష్యంగా జీవిస్తున్నారు? ఎందుకు వాక్యాన్ని స్వీకరించలేకపోతున్నారు? ఎందుకు వాక్య ప్రకారంగా బ్రతకలేకపోతున్నారు? ఎప్పుడైనా ఆలోచన చేశారా? మీరు కూడా మందిరానికి వెళ్ళారు, ఎన్నో రోజులుగా వెళ్తున్నారు, ఎన్నో సంవత్సరాలుగా వెళ్తున్నారు. పైపిచ్చు ఏమంటున్నారు అంటే మేము పుట్టుక నుంచే క్రైస్తవులము అని అంటున్నారు. కానీ అయితే అలాంటి వాళ్ళ ప్రతి ఒక్కరికి దేవుడు తెలియపరుస్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, ఎవరితో మాట్లాడుతున్నాడు? యేసుక్రీస్తుతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తుతో ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెను అంటే, నిత్య జీవము అనేది ఒకటి ఉందా? ఎస్, నిత్య జీవము అనేది ఒకటి ఉంది. ఆ నిత్య జీవము కొరకే సంఘాలు కట్టబడుతున్నాయి. ఆ నిత్య జీవము కొరకే సువార్త ప్రకటించబడుతుంది. ఆ నిత్య జీవము కొరకే వాక్యము ప్రతి ఒక్కరికి వినబడుతుంది. అయితే చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఆ యొక్క వాక్యాన్ని వింటున్నారు కానీ ఆసక్తి చూపించలేకపోతున్నారు. వాక్యాన్ని వింటున్నారు కానీ హృదయంలో ఉంచుకోలేకపోతున్నారు. వాక్యాన్ని వింటున్నారు కా వింటున్నారు కానీ తమ బ్రతుకులో వాక్యాన్ని చూపించలేకపోతున్నారు. ఈరోజు సంఘంలో సంఘ సభ్యుడైనా, సంఘ కాపరైనా, సంఘ పెద్దలైనా ప్రతి ఒక్కరూ హృదయాల మీద మీరు మీ హృదయాల మీద చేతులు వేసుకొని ఆలోచన చేయండి. ఎప్పుడైనా నిత్య జీవము పొందాలి అని దేవుణ్ణి అడిగారా? నేను నిత్య జీవము పొందాలి అంటే ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి అని ఎప్పుడైనా అడిగావా? లేదండి. ఈరోజు చాలా మంది చాలా సంఘంలో ఏమడుగుతున్నారంటే, నేను ఒక సంఘంలో ముఖ్యస్తుడిగా ఉండాలి అడుగుతున్నారు, పాటలు పాడే వ్యక్తిగా ఉండాలి అడుగుతున్నారు, వాక్యం చదివే వ్యక్తిగా ఉండాలి అడుగుతున్నారు, వాక్యాన్ని బోధించే వ్యక్తిగా ఉండాలి అడుగుతున్నారు, వాక్యాన్ని లేదా వాక్యంలో ఉన్నటువంటి విషయాలను ఇతరులకు తెలియపరిచే వ్యక్తిగా ఉండాలి అని అడుగుతున్నారు. కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా నీకు అనిపించిందా నేను నిత్య జీవానికి వెళ్ళాలి? ఎప్పుడైనా దేవుణ్ణి ప్రార్థనలో అడిగావా? అడిగినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అంటే మనిషిని లేదా ఆ వ్యక్తి ఏమైపోతున్నాడు అంటే వాక్యాలను మర్చిపోతున్నాడు. వ్యక్తి ఏమైపోతున్నాడంటే ఆ వాక్యంలో ఉన్నటువంటి విషయాలను, మర్మాలను తెలుసుకోలేక ఉన్నాడండి ఈ రోజు. కారణం ఏంటి అంటారు అంటే ఆసక్తి చూపించలేకపోవడం. ఈరోజు చూడండి, ప్రతి మనిషి వాక్యము అనే విషయానికి వచ్చేసరికి ఆసక్తి చూపించలేకపోతున్నాడు. ఒక్క పది నిమిషాలు మోకరించలేకపోతున్నాడు. రెండు లేదా మూడు గంటల సేపు మందిరంలో కూర్చోలేకపోతున్నాడు. ఇలా ఒక గంట సేపు వాక్యాన్ని వినలేకపోతున్నాడు ఒక మనిషి. ఏమైపోయింది ఆ మనిషికి అంటే నిత్య రాజ్యము, నిత్య రాజ్యాన్ని పొందుకోవాలనే ఆలోచన వ్యక్తికి లేదు. నిత్య రాజ్యము గురించి ఆలోచించే వాళ్ళు లేరు. నిత్య రాజ్యానికి వెళ్ళాలి అని తపన పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈరోజు? ఎన్ని సంఘాలను మనం భూమి మీద చూస్తున్నాం కదా. మరి అన్ని సంఘాలను చూస్తున్నాము, ఎన్నో వాక్యాలను ఎక్కడికెక్కడికో వెళ్ళి వింటున్నారు, బలపడుతున్నారు, బాగానే ఉంది. కానీ ఆ యొక్క కుర్రవాడు వచ్చి అడిగినప్పుడు, ఒక వ్యక్తి వచ్చి అడిగినప్పుడు, నిత్య జీవము పొందాలి, నేను ఏం పొందాలంట? నిత్య జీవము పొందాలి అని అడుగుతున్నాడు. ఇక్కడ స్వస్థత గురించి అడగడం లేదు, ఆస్తి గురించి అడగడం లేదు, కుటుంబం గురించి అడగడం లేదు, జీవన ఉపాధి గురించి అడగడం లేదు, ఒక ఉద్యోగం గురించి అడగడం లేదు, చదువు గురించి అడగడం లేదు, జ్ఞానం గురించి అడగడం లేదు, లేదా వ్యవసాయం గురించి అడగడం లేదు, ఒక ఇల్లు గురించి అడగడం లేదు, పిల్లల గురించి అడగడం లేదు, పెళ్లి గురించి అడగడం లేదు. కానీ ఈ వ్యక్తి దేన్ని అడుగుతున్నాడు దేవుని దగ్గర అంటే నిత్య జీవాన్ని అడుగుతున్నాడు. ఈ అనుభవం గుండా మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ఈ అనుభవం గుండా ఎప్పుడైనా మీ సంఘ కాపరి మిమ్మల్ని తీసుకు వెళ్ళాడా? ఒకవేళ అలాంటి స్థితిలో ఉన్నట్లయితే ఈ మాటలు నీ కొరకే దేవుడు చెప్పమంటున్నాడు. ఏమని? ఏమని? నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెను అడిగాడు. అడిగాడు. ఈరోజు చాలా మంది అడుగుతున్నారు. చాలా మంది ఏం చేస్తున్నారు? అడుగుతున్నారు దేవుణ్ణి. ఏం అడుగుతున్నారు? శరీరానికి సంబంధించినటువంటిది, లోకానికి సంబంధించినటువంటిది, తన కుటుంబానికి సంబంధించినటువంటిది, తన వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి దాన్ని అడుగుతున్నాడు. కానీ నిత్య జీవం ఒకటి ఉంది, నిత్య రాజ్యం ఒకటి ఉంది, పరలోకం అనేది ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళాలంటే నేను ఎలా బ్రతకాలి, అక్కడికి వెళ్ళాలంటే నేను ఎలా ఉండాలి, అక్కడికి వెళ్ళాలంటే నా ప్రవర్తన ఎలా ఉండాలి అని ఎప్పుడైనా దేవుని సన్నిధిలో అడిగినటువంటి మోహాలు ఏమైనా ఉన్నాయా మన మధ్య? అడిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా మన మధ్య ఈరోజు? లేరేమో, లేరేమో. అందుకే దేవుడు వాక్యము ద్వారా తెలియపరుస్తున్నాడు, వాక్యము ద్వారా తెలియపరుస్తున్నాడు. ఏమని? నిత్య రాజ్యం నీకు కావాలా అంటే మీరేమంటారు? ఆ మాకు కావాలి, మాకు కావాలి అంటారు. మరి నిత్య యొక్క రాజ్యము, నిత్య జీవము మీకు కావాలి అన్నప్పుడు, నాకు కావాలి అని నువ్వు అడుగుతున్నప్పుడు మరి మీ బ్రతుకులు ఎలా బ్రతుకుతున్నారు? మన బ్రతుకులో మనం ఎలా బ్రతుకుతున్నాము, ఎలా జీవిస్తున్నాము? ఒకసారి పరిశీలన చేసుకోవాలి కదా, ఒకసారి ఆలోచన చేయాలి కదా. అంటే ఇక్కడ వాక్యంలో మనం చూస్తాము, ఆ మాటనే చూస్తున్నాం. అందుకు యేసుక్రీస్తు అంటాడు పదిహేడవ వచనంలో, అందుకైన
అందుకాయన మంచి కార్యము గూర్చి
అందుకైన మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నన్నెందుకు అడుగుచున్నావు? మంచి వాడొక్కడే.
మంచివాడొక్కడే,
నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల
నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైగొనమని చెప్పెను.
ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను చెప్పెను. అతడు
ఆగుదాం. ఇక్కడ ఏం చేయమంటున్నాడు? ఆజ్ఞలను గైకొనాలి. నిత్య రాజ్యము ఊరికనే వచ్చేస్తుందా? రాదండి. ఆజ్ఞలు, ఏ ఆజ్ఞలు? అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి దేవుని మనసును నువ్వు చదివితే, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదివితే నువ్వు ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఏమి చెయ్యాలో, ఏమి చేయకూడదో ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో ఈ ప్రపంచంలో ఏ గ్రంథము చెప్పలేదు, కానీ పరిశుద్ధ గ్రంథము చెప్పింది. అందుకే ఆ వ్యక్తికి దేవుడు అంటున్నాడు, అక్కడ ఏమంటున్నాడు? నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైగొనమని చెప్పాను. ఆజ్ఞలను గైగొనాలి. ఈరోజు మీరు సంఘాలకి వెళ్తున్నారు కానీ ఆజ్ఞలను గైకొంటున్నారా? దేవుడు చెప్పినట్లుగా జీవిస్తున్నారా? లేదండి. మందిరంలో ఉన్నప్పుడు ఒకటే బాగానే వింటాం, కానీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత, పొలానికి వెళ్ళిపోయిన తర్వాత, ఉద్యోగానికి వెళ్ళిపోయిన తర్వాత, వేరే వేరే ఆ స్కూలో లేదా కాలేజో లేదా ఇతర గ్రామాలకి మీరు వలస వెళ్ళిపోయిన తర్వాత అలా ఉన్నారా అంటే, అలా ఎంతమంది ఉన్నారు మన మధ్య జీవించే వాళ్ళు? అలా ఎంతమంది ఉన్నారు మన మధ్య బ్రతికే వాళ్ళు? ఈరోజు దేవుని ఆజ్ఞలు తెలుసా అంటే మీరు గట్టిగా అడగండి. పాత నిబంధన గ్రంథంలో పది ఆజ్ఞలు చెప్పమంటే తడబడతారు ఈరోజు సంఘంలో ఉన్నటువంటి యవ్వనస్తులు. లేరా ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి వారిలో ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు? పది ఆజ్ఞలు బైబిల్ చూడకుండా చెప్పగలవా? ఆ వద్దులేంటి, పది ఆజ్ఞలు కూడా వద్దు, రెండు ఆజ్ఞలనే చెప్పగలవా? కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ఇచ్చినటువంటి ఆజ్ఞలు రెండు చెప్పగలవా? లేదండి, తడబడుతున్నాడు ఈరోజు. ఏంటి చరిత్ర ఉందా నీకు? చరిత్ర ఉందండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎక్కడికి వెళ్తున్నావు? మందిరానికి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నావు? పెత్తనము చేయడానికి. ఎందుకు వెళ్తున్నావు? ఎలా ఏ విధంగా సంఘాన్ని పాడు చేయాలో అని తెలుసుకోవడానికి వెళ్తున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు ఈరోజు, ఎంతో మంది ఉన్నారు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నాడు, ఆయన ఏమంటున్నాడు ఆయన అంటే ఆజ్ఞలను గైగొనమని చెప్పాను. ఏ ఆజ్ఞలు గైగొనాలి? లోకంలో చాలా ఆజ్ఞలు ఉన్నాయి కదా, చాలా మంది చెప్పినటువంటి వాళ్ళు ఆ ఆజ్ఞల లేదా బైబిల్లో యేసుక్రీస్తు రాయించినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, దేవుడు రాయించినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలను గైగొనలా. ఆజ్ఞ అంటే ఆజ్ఞనే, ఆజ్ఞ అతిక్రమమే పాపము అన్నది బైబుల్ అన్నదా? మరి ఆజ్ఞను ఏం చేయాలంట? గైకొనాలి. అంటే చెప్పినట్లుగా జీవించాలి. ఈరోజు ఎంతమంది ఉన్నారు దేవుడు చెప్పినట్లుగా బ్రతికే కుటుంబాలు ఎన్ని ఉన్నాయి ఈరోజు? ఈరోజు మీరు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది వాక్యాన్ని వింటున్నారు, రైట్, బాగానే ఉంది కానీ బాగానే ఉంది కానీ మరి ఆ బైబిల్ ప్రకారంగా క్రీస్తు చెప్పినటువంటి మాట ప్రకారంగా జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అంతమంది లేరేమో. ఉన్నారా? లేరేమో. అందుకే దేవుడు అంటున్నాడు అంతమంది మీరు లేరేమో. కాబట్టి ఆ వ్యక్తికి అంటున్నాడు, నీవు జీవంలో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైగోనమని చెప్పాను. అప్పుడు అడుగుతున్నాడు ఆయన, ఏమని అడుగుతున్నాడు అతడు? ఏ ఆజ్ఞలని ఆయన అడగగా, అడిగాడా ఇక్కడ? ఏ ఆజ్ఞ?
ఏ ఆజ్ఞలు గైకొనాలండి మేము? కొంతమంది అడుగుతూ ఉంటారు కదండి, ఏ ఆజ్ఞలు గైకొనాలండి? అయితే ఇక్కడ కూడా ఏం చేశాడు అంటే ఏ ఆజ్ఞలు అన్నప్పుడు పద్దెనిమిదో వచనంలో అంటాడు ఆయన. ఏమన్నాడు పద్దెనిమిదో వచనంలో అంటే, యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచారింపవద్దు, దొంగలింపవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము.
అబద్ధ సాక్ష్యం పలుకలు, తల్లిదండ్రులు సన్మానించు.
ఏమన్నాడు? ఏ ఆజ్ఞలు అంటే అక్కడ చెప్తూ వస్తున్నాడు ఆయన. ఆజ్ఞలు అనగా చాలా ఉన్నాయి, కానీ మనకు తగ్గించి, మీకు తగ్గించి, మన అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అనుసరించే విధంగా ఏమంటున్నాడు అక్కడ? ఏ ఆజ్ఞలను అడగగా యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచారింపవద్దు, దొంగలింపవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపము. ఇది అయిపోయిన తర్వాత అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమింపవలెను అనునవే అని చెప్పెను. దేవుడు యేసుక్రీస్తును అడిగాడండి ఏ ఆజ్ఞలు అన్నప్పుడు ఆయన చెప్పేశాడు యేసుక్రీస్తు, ఇవి, వీటిని పాటించు, వీటి ప్రకారంగా బ్రతుకు, వీటి ప్రకారంగా జీవించు అని చెప్పేశాడండి. చెప్పేయగానే మనోడికి ఎలా అనిపించిందంట ఇరవై వర్షంలో? అందుకు ఆ యవ్వనుడు ఇవన్నీ అనుసరించు అనుసరించుచునే ఉన్నాను, ఇంకను నాకు కొదువ ఏమని ఆయన అడిగాను. ఇవి ఏం చేస్తున్నాడంట? అనుసరిస్తున్నాను. అంటే మీరు ఏవైతే మాటలు చెప్పారో, ఏదైతే బోధించారో, ఏవైతే మోషే మాకు తెలియపరిచాడో అదంతా కూడా నేను ఎప్పటి నుంచి? చిన్నప్పటి నుంచే అనుసరిస్తున్నాను, అనుసరిస్తున్నాను. అబద్ధం చెప్పాడా, నిజం చెప్పాడా? ఒకసారి ఆలోచన చేయండి. మిమ్మల్ని కూడా మిమ్మల్ని కూడా ఒక ప్రశ్న వేస్తే మీరు ఎంతమంది దేవుని యొక్క మాట ప్రకారంగా జీవిస్తున్నారు, ఆజ్ఞల ప్రకారంగా జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే కొన్ని పాటిస్తాం మనం, అన్ని పాటించాం. కొన్ని ఇప్పుడు పది ఆజ్ఞలు ఉన్నాయంటే దాంట్లో రెండు మాత్రమే. దేవుణ్ణి, నీ దేవుడైన యెహోవాను ఏం చేయాలి? ఆరాధించాలి, ఆరాధిస్తాం. దొంగలింపవద్దు అంటే ఆ దాన్ని పాటించాం. నరహత్య చేయవద్దు అంటే దాన్ని కూడా పాటించాం. వ్యభిచారింపవద్దు అంటే దాన్ని కూడా పాటించాం మనం. కానీ తెలీదా అంటే తెలుసు. ఈరోజు సంఘంలో ఉన్నటువంటి సంఘ సభ్యులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఏం తెలుసు అంటే వాక్యము తెలుసు, దేవుని మాటలు తెలుసు. అయినప్పటికీ కూడా దాని ప్రకారంగా జీవించలేకపోతున్నారు, దాన్ని పఠించలేకపోతున్నారు, దాని ప్రకారంగా అనుసరించలేకపోతున్నారు. కారణం ఏమై ఉంటది అంటే మనసు లేదు. ఏమి లేదంట? మనసు లేదు. మీరు ఎలా చెప్పగలరు అంటే ఇరవై ఒకటవ వచనంలో అక్కడ మనం చూస్తామండి. అప్పుడు ఆ యవ్వనస్తుడు చెప్పినప్పుడు, నేను ఇవన్నీ కూడా అనుసరిస్తున్నాను చెప్పినప్పుడు యేసు అంటాడు, అందుకు యేసు నీవు పరిపూర్ణమగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను.
ఏం చెప్పాడంటే యేసుక్రీస్తు, నీ ఆస్తిని అమ్మి ఎవరికి ఇమ్మన్నాడు? బీదలకివ్వు అన్నాడు, పేదవాళ్ళకి ఇవ్వు అన్నాడు. ఇప్పుడు పేదవాళ్ళకు ఇవ్వు అని చెప్పినప్పుడు అలా చెప్పి మళ్ళీ ఏమంటున్నాడు? నన్ను వెంబడించు. ఎందుకు ఆయన వెనక వెళ్ళాలి? ఆయనే కదా మనకు మార్గము, ఆయనే కదా మనకు సత్యము, ఆయనే కదా మనకు జీవము. మరి ఆయనే మార్గము కాబట్టి, నిత్య జీవం ఇచ్చేది ఆయనే కాబట్టి, పరలోకానికి తీసుకుని వెళ్ళేది ఆయనే కాబట్టి, ఆయనను ఏం చేయాలంట? మనము వెంబడించాలి అంటున్నాడు ఇక్కడ. వెంబడించాలి. ఏం చేయాలంట? వెంబడించాలి. అందుకే ధనము కలుగు నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. వెంబడించాలి. ఈరోజు ఎవరు దేవుణ్ణి వెంబడించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈరోజు దేవుణ్ణి వెంబడించే కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? ఈరోజు దేవుణ్ణి వెంబడించే సంఘాలు ఎన్ని ఉన్నాయి? ఈరోజు దేవుణ్ణి వెంబడించే సేవకులు ఎంతమంది ఉన్నారు? ఈరోజు దేవుణ్ణి వెంబడించే సంఘ కాపర్లు లేదా సంఘ పెద్దలు ఎంతమంది ఉన్నారు? ఈరోజు దేవుణ్ణి వెంబడించే ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఎన్ని దేశాలు ఉన్నాయి? ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు యేసుక్రీస్తును వెంబడిస్తున్నాము అని చెప్పుకుంటూ సినిమా యాక్టర్లు వెంబడించే వాళ్ళు ఎంతమంది లేరు? ఈ రోజు యేసుక్రీస్తును వెంబడిస్తున్నామని చెప్పి రాజకీయ నాయకులను వెంబడించే వాళ్ళు ఎంతమంది లేరు? ఈ రోజు యేసుక్రీస్తును వెంబడిస్తున్నానని చెప్పి లోకాన్ని వెంబడించే వాళ్ళు ఎంతమంది లేరు? ఈ రోజు యేసుక్రీస్తును వెంబడిస్తున్నానని చెప్తున్నారు కానీ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని వెంబడించే వాళ్ళు ఎంతమంది లేరు? యేసుక్రీస్తును వెంబడిస్తున్నానని చెబుతూ ప్రేమించే వాళ్ళు, లేదా అమ్మాయిని వెంబడించే వారు, అబ్బాయిని వెంబడించే వాళ్ళు, ఆస్తిని వెంబడించే వాళ్ళు, ఐశ్వర్యాన్ని వెంబడించే వాళ్ళు, లోకాన్ని వెంబడించే వాళ్ళు, కోపాన్ని వెంబడించే వాళ్ళు ఎంతమంది లేరు ఈ రోజు భూమి మీద? ప్రతి ఒక్కరికి దేవుడు ఏం తెలియపరుస్తున్నాడంటే, నువ్వు నన్ను వెంబడించాలి. ఈరోజు నీ గుండెల మీద చేతులు వేసుకొని నువ్వు ఆలోచించు, నన్ను నేను యేసుక్రీస్తును వెంబడిస్తున్నానా లేదా మనుషులను వెంబడిస్తున్నానా? నేను నిజంగా దేవుణ్ణి వెంబడించే భక్తుడిగా ఉన్నానా లేదా దేవుణ్ణి వెంబడిస్తున్నానని నటించే క్రైస్తవుడిగా ఉన్నావా? ఆలోచన చేయాలి నువ్వు, ఆలోచన చేయాలి మీరు ఒకసారి. అందుకే మీ సంఘంలో మీ సంఘ కాపరి ఏం చేయడు? ఈ విధంగా చెప్పడు. చెప్పితే మీరేమవుతారు? నెక్స్ట్ రారు కదా మీరు సంఘానికి. నెక్స్ట్ సాకులు చెప్పుకుంటూ మానేస్తారు కదూ. వదిలే ఈ సంఘ కాపరి ఇదే చెప్తుంటాడని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతారు కదూ. అంటే ఈరోజు యేసుక్రీస్తును వెంబడించే వెంబడించే విధంగా సంఘ కాపరి తయారు చేయలేకపోతున్నాడా? లేదా వాక్యాన్ని వింటున్నటువంటి మీరు అలా తయారు కాకుండా ఉన్నారా?
ఒకసారి ఆలోచన చేయాలి, మీరు ఆలోచన చేయాలి. అందుకే ఆయన అన్నాడు, నువ్వేం చేయాలి? నన్ను వెంబడించు. ఎందుకని ఆయన వెంబడించాలి అంటే ఆయనకు మోసం చేయడం చేత కాదు, నిన్ను గుంతలో ఆ నెట్టడం ఆయనకు చేత కాదు, మరి మోసం చేయడం చేత కాదు కాబట్టి ఆయన వెంబడించు. ఒకవేళ మనుషులైతే నిన్ను మోసం చేసేస్తారు కదా, నిన్ను గాయపరుస్తారు కదా, నిన్ను గుంతలో నెట్టేస్తారు కదా, నిన్ను అవమానపరుస్తారు కదా, నిన్ను నిందల గుండా, అవమానాల గుండా, బాధల గుండా, చింతల గుండా, వ్యసనాల గుండా తీసుకువెళ్తారు కదా. అందుకే యేసుక్రీస్తు ఏమన్నాడు? పోయి సంఘ కాపరిని వెంబడించమని రాయబడిందా? రాజకీయ నాయకులను వెంబడించు అని రాయబ రాయబడిందా? సినిమా యాక్టర్లను వెంబడించు రాయబడిందా? మరి ఇక్కడ బైబిల్లో ఏమని రాయబడింది? నన్ను వెంబడించు అన్నాడు క్రీస్తు ఆ యవ్వనస్తుడికి. వాడికి ఏమైపోయింది? మనసు లేదండి, యేసుక్రీస్తును వెంబడించే మనసు లేదు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నీకు కూడా ఏమో నామ నామకార్థంగా వచ్చి మందిరంలో కూర్చుంటున్నావు, వాక్యాన్ని వింటున్నావు, కానీ వాస్తవంగా యేసును వెంబడించే మనసు నీలో లేదు, యేసును వెంబడించే ఆలోచన నీలో లేదు, యేసును వెంబడించే బుద్ధి నీలో లేదు, యేసును వెంబడించే జ్ఞానం నీలో లేదు, యేసును వెంబడించే ఆ తత్వం నీలో లేదు. ఇది వాస్తవము. నీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దేవుడు అంటున్నాడు, ఆ యవ్వనస్తుడికి అన్నాడు, నన్ను వెంబడించు అంటే ఆ వ్యక్తి ఏమన్నాడంట? వెంబడించు అన్నప్పుడు వాడు ఏ విధంగా అయిపోయాడంటే ఆ ఇరవై రెండో వచనంలో మనం చూడొచ్చు. అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు గనక ఆ మాట విని వ్యసన పడుచు వెళ్ళిపోయెను. ఏమైపోయాడంట? వ్యసనము, వ్యసనపడి వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తును వెంబడించు అంటే, తన ఆస్తిని ఇచ్చి నన్ను వెంబడించు అంటే ఏమైందంట? ముఖాన్ని చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు, వ్యసనకాంతుడుగా వెళ్ళిపోయాడు. ఎందుకని? నచ్చలేదు. ఈరోజు సంఘంలో కొంతమందికి వాక్యాలు నచ్చడం లేదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే, వాక్యంలో ఉన్నటువంటి విషయాల్లో ఎత్తి చూపించి మాట్లాడితే ఏమవుతుంది? మనిషికి నచ్చడం లేదు. కాబట్టి ఈరోజు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే సేవకుడు ఉన్నాడంటారా సంఘాల్లో? అలాంటి మందిరాలకి మీరు వెళ్తున్నారా? ఒకసారి ఆలోచన చేసుకోండి. అక్కడ యేసుక్రీస్తును వెంబడించు అన్నప్పుడు వెంబడించలేదంట. దానికి మిగులుగా ఆ వ్యక్తి ఆస్తి గలవాడు కాబట్టి ఆ మాట విని వ్యసనకాంతుడై వెళ్ళిపోయాడంట. ఈరోజు చాలా మంది వాక్యాలు వింటారు కానీ దాని ప్రకారంగా జీవించే వాళ్ళు లేరు. ఉన్నారా? లేరండి. ఆ యవ్వనస్తుడు ఒకటే అడిగాడు, నిత్య రాజ్యానికి నేను రావాలి అంటే ఏం చేయాలి? ఆజ్ఞలను అనుసరించాలి. అయితే అనుసరించాడా? లేదు. చెప్పాడు అనుసరిస్తున్నాను అని, కానీ అనుసరించలేదు. ఈరోజు కూడా మనలో చాలా మంది చెప్తాము, కానీ అనుసరించలేకపోతాం. అలా ఉండాలి అనుకుంటాం, కానీ ఉండలేకపోతాం. అలా బ్రతకాలి అనుకుంటాం, కానీ బ్రతకలేకపోతాం. ఇది ఎంత దౌర్భాగ్యం ఒకసారి ఆలోచన చేయండి. యేసుక్రీస్తు అన్నాడు, నన్ను వెంబడించు. ఈరోజు మనమందరం కూడా మీరున్నంత వరకు ఆయన వెంబడించే వారిగా ఉండాలి. ఆయనను వెంబడించే వ్యక్తిగా ఉండు. ఎందుకు మనుషులను వెంబడిస్తావు? ఎందుకు నీ మనసు ఎటు పోతుందో, ఎటు ఆలోచన చేస్తున్నావో అలా అలా తిప్పుకుంటూ తిరుక్కుంటూ ఎందుకని ప్రతి ఒక్కరిని వెంబడించే వ్యక్తిగా నువ్వు ఉండొద్దు అని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈరోజు దేవుడు నీతోనే సూటిగా మాట్లాడినట్లయితే, ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో ఒకవేళ మాట్లాడి నీలో ఒక ఉజ్జీవాన్ని తీసుకురావాలని ఆశ కలిగి మాట్లాడడేమో. కాబట్టి నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ యవనస్తుడు ఏ విధంగా అయితే నిత్య రాజ్యం కొరకు అడిగాడో, ఈరోజు నువ్వు సంఘంలో అడగాలి. ప్రతిరోజు నిత్య నిత్య జీవము కావాలి అంటే ఒక రోజుకు, ఒక గంటకు, ఒక వారానికి వచ్చేది కాదు. కానీ నువ్వు ఉన్నన్ని రోజులు నీ జీవితాన్ని సరి చేసుకొని సరిచేయబడుతూ దేవుని కొరకు దేవుని వెంబడించే యొక్క బాటలను నడుస్తూ వెళుతూ ఉండే వ్యక్తిగా ఉండాలి అని చెప్పేసి వాక్యం మనకు సెలవిస్తుంది. ఈరోజు దేవుడు ఈ మాటల ద్వారా నిన్ను దర్శించినట్లయితే, ఈ మాటల ద్వారా నీతో మాట్లాడినట్లయితే, ఈ మాటల ద్వారా నువ్వు బలపడుతున్నట్లయితే, ఈ మాటల ద్వారా ఇంకా నీకు వాక్యాన్ని వినాలి అనిపించినట్లయితే మన ఛానళ్ళను ఇతరులకు తెలియపరచండి. మన ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక విషయాలు మీ సంఘంలో చెప్పబడినటువంటి విషయాలు, మీ సంఘ కాపరి ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేనటువంటి విషయాలు ఖచ్చితంగా మన ఛానల్లో దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి, ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి పరిశుద్ధాత్ముడు మనకు తెలియపరుస్తాడు. మనకు మనము తెలియపరచుకుందాము, సరిచేయబడదాము, ఆయన రాకడలో ఎత్తబడే సంఘంగా ఉందాము. తలలోంచినట్లయితే ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించినటువంటి మా గొప్ప తండ్రి, మీ నామను బట్టి మీకు వందనములు. అయ్యా, విన్నటువంటి మాటలను బట్టి తమ హృదయంలో భద్రపరుచుకొని ఈరోజు చాలా మందిని మందిరానికి వచ్చి చాలా విషయాలు అడుగుతున్నారు, కానీ నిత్య జీవం కొరకు అడిగినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో నేను, మేము ఈ వాక్యాన్ని విన్నవారు ప్రభువా, నిత్య జీవం కొరకు, రాజ్యం కొరకు అడిగే వ్యక్తులుగా మమ్మల్ని మార్చండి. ఈ యొక్క మాటలు ఎందరైతే విన్నారో ఆ వాళ్ళ అందరూ కూడా ప్రభువా విశ్వాసంలో కొనసాగించే విధంగా సహాయం చేయండి. నిన్ను వెంబడించే మనసును మాకు ప్రసాదించండి. అదేవిధంగా తండ్రి, ఇక్కడ తల వంచినటువంటి మమ్మల్ని అందరినీ కూడా మీ పాదాల చెంత సమర్పిస్తాం. మీరే మా ద్వారా మహిమ పొందుకోండి. మమ్మల్ని మేము తగ్గించుకుంటాము. ఎప్పుడు నిన్ను నీ వాక్యాన్ని మాత్రం హెచ్చించే వారికి ఉండటానికి సాయం చేయమని ప్రార్థనను నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా తండ్రి. ఆమేన్.